పట్టణాలు మరియు పల్లె సీమలకు పరిశుభ్రంగా ఉంచే లక్ష్యంతో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో బా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని పాకల రోడ్డు నుండి కందుకూరు రోడ్డు వరకు సైకిల్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మొక్కలు నాటి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కూడా చేశారు. మంత్రి మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించబడే కార్యక్రమం ద్వారా ప్రజలు తమ ఇంటి, వార్డు, గ్రామాలను పరిశుభ్రంగా ఉంచడం అత్యంత బాధ్యతగా భావించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. రెండు వేల పదిహేనులో దేశ ప్రధాని మంత్రి ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని రాష్ట్రంలో స్వచ్ఛందంగా ప్రారంభించి రెండు వేల పంతొమ్మిది వరకు చేపట్టిన పద్ధతులను పెద్ద నగరాల్లో చెత్త నుండి విద్యుత్ ఉత్పత్తి, నీటిని రీసైక్లింగ్ చేయటం వంటి కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సింగరాయకొండలో ప్రధాన రోడ్డు నిర్మాణానికి మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయటం, చేపల మార్కెట్ మరియు రైతు బజార్లను ధృవీకరించడం, త్వరలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నట్లు కూడా తెలిపారు. ఆయన గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని ప్రభుత్వం నెరవేర్చడం జరుగుతుందని, పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ C E O Chiranjeevi, DWAMA P D Joseph Kumar, D P O Venkateswararao, నియోజకవర్గ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.